ప్రేమ శాశ్వత కాలముండును. ప్రేమ అన్నిటిలో శ్రేష్టము. ప్రేమలో దీర్ఘశాంతము, ప్రేమలో దయలత్వము, ఆ ప్రేమలో దీర్ఘశాంతము, ప్రేమలో దయాళత్వము, ప్రేమ సహింప నేర్పును. ప్రేమ కలిగియుండు ప్రియుడా, ప్రేమ శాశ్వత కాలముండును. ప్రేమ అన్నిటిలో శ్రేష్టము. ప్రేమలో డంబముండదు, ప్రేమ ఉప్పొంగదెప్పుడు. ఆ ప్రేమలో డంబముండదు, ప్రేమ ఉప్పొంగదెప్పుడు. ప్రేమలో తగ్గింపున్నది. ప్రేమ కలిగియుండు ప్రియుడా, ప్రేమ శాశ్వత కాలముండును. ప్రేమ అన్నిటిలో శ్రేష్టము. ప్రేమలో సత్యమున్నది, ప్రేమ సంతోషమిచ్చును. ఆ ప్రేమలో సత్యమున్నది, ప్రేమ సంతోషమిచ్చును. ప్రేమలో సమాధానము. ప్రేమ కలిగియుండు ప్రియుడా, ప్రేమ శాశ్వత కాలముండును. ప్రేమ అన్నిటిలో శ్రేష్టము.